కర్కాటక రాశి వారు ఎవరినైనా నా అని అనుకున్నారు అంటే అటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. తనవారు అనుకున్న వారు కష్టాల్లో ఉంటే వారిని రక్షించడానికి ప్రయత్నిస్తారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎదుటి వారిని ఆదుకుంటారు. అటువంటి మంచి లక్షణం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఎదుటివారు తప్పు చేసినా క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారి జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధానమైన కారణాలు చూసినట్లయితే కనుక, కర్కాటక రాశి వారు ఏదైనా పని చేపట్టినా లేదా మీకు ఎవరైనా ఏదైనా పని చెప్పినా దాన్ని ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నించండి. ఎప్పటికప్పుడు ఆ పనిని ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. ఒక ప్రణాళిక రచించుకొని ఒక పనిని పూర్తి చేసినట్లయితే దాంట్లో ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. బద్ధకం అనేది ఈ రాశి వారికి అస్సలు పనికిరాదు. ఇక ఈ తప్పును కూడా మీరు సరిదిద్దుకున్నట్లయితే కనుక మీరు జీవితంలో పురోగతిని సాధిస్తారు. ఇక మీరు మార్చుకోవాల్సిన మరొక తప్పేంటంటే మీకున్న కోపం. మీరు ఆవేశంగా మాట్లాడకుండా నెమ్మదిగా, ఓర్పుతో, శాంతంగా మాట్లాడాలి. ఇంట్లో వాళ్లతో అయినా, బయట వాళ్లతో అయినా, స్నేహితులతో అయినా, శ్రేయోభిలాషులతో అయినా చాలా నిదానంగా ఆచితూచి మాట్లాడవలసి ఉంటుంది. లేదంటే ఇది అనేక రకాలుగా గొడవలకి దారితీసే అవకాశం ఉంటుంది. ఇక మీకు కోపం వచ్చిన సమయంలో మీరు ఎదుటవారి మీద మాటలతో దాడి చేయకుండా మౌనంగా ఉండడం వల్ల ఈ సమయంలో మీ బంధాలు, బంధుత్వాలు అనేవి నిలబడతాయి. తెలిసిన వాళ్ళకే కాదు, తెలియని వాళ్ళకి కూడా ఈ రాశివారు సహాయం చేయాలి అనుకుంటారు. అయితే సహాయం చేసే సమయంలో ఎదుటివారి కష్టం తొలగిపోతుంది, కానీ ఈ రాశి వారికి మాత్రం అప్పటి నుంచి కష్టాలు మొదలవుతాయి. అయితే ఎదుటివారి కష్టాల్ని తీర్చడం తప్పు కాదు, కానీ వారికి సలహాలు ఇవ్వడం, వారికి సంబంధించిన విషయాలలో గొడవల్లో కూడా మీరు తలదూర్చడం అంత మంచిది కాదు. ఈ రాశి వారికి ఒక సమస్య తీరింది అనుకునే లోపే మరొక సమస్య మొదలవుతుంది. దీనివల్ల కొన్నిసార్లు మీరు అయోమయం పరిస్థితిలో పడతారు. సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలి అని తెలియక తికమక పడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా మీ చుట్టూ ఉన్నవారు, అది మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే మీరు నా అనుకునే వారితోనే మీకు ఆపద పొంచి ఉంది. కనుక ఇటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మీరు ఎక్కువగా దైవారాధన చేసుకోవాలి. అందుకోసం మీరు ప్రతి ఒక్కరితో చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ముఖ్యంగా మీరు ఏదైనా పని చేసే ముందు ఆ పని గురించి పది మందికి చెప్పడం, దాని గురించి చర్చించడం ఇటువంటివి మానుకుంటే మంచిది. ఎందుకంటే మీ శత్రువులు ఆ పని జరగకుండా ఆపడానికి ప్రయత్నిస్తారు. ఏదైనా పని మొదలు పెడితే అది పూర్తయిన తర్వాత చెప్పండి తప్పితే ముందుగా ఆ పని గురించి ఎవరికీ చెప్పవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మిస్ కాకుండా చూడాలంటే మాత్రం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.